నెల్లూరు జిల్లా కండలేరు జలాశయం నుండి కూడా అధికారులు నీటిని దిగువకు విడుదల చేశారు. జలాశయం నుండి కూడా సామర్థ్యం అరవై ఎనిమిది టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి సామర్థ్యం మట్టం అరవై పాయింట్ పద్నాలుగు టీఎంసీల వద్ద కొనసాగుతుంది. జలాశయానికి పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్కుల వాన నీరు ఇన్ఫ్లో వస్తుందని తెలుగుగంగ ప్రాజెక్టు ఎస్ఈ సుబ్రహ్మణ్యేశ్వరరావు తెలియజేశారు. దీంతో ఐదు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు.
దాన్ని ఆడబెట్టి మళ్ళీ దీన్ని కట్టారు పక్కన పెట్టారు. ముందుకు పోతే వెనక్కి రాదు ఆటో బురదలో. టాటా ఏస్ అయిపోయి స్లిప్ అయిపోతుంది.
ఇదిగో
లేకపోతే లాగండి, ఏడదాకొచ్చా నుంచి
ఇగో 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 అవసరం.
ప్రతి జనరేటర్తో పాటు వేసుకొని వస్తే మేము.
అదే ఏడు ఉనింది. అది అంత ముందు రెండు సంవత్సరాల ముందర దాంతో చేస్తున్నారంట, దాన్నే స్టార్ట్ చేసింది.
ఆ, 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 ఆ.
నేను chief engineer Telugu Ganga project Tirupati, Varaprasad నా పేరు. అండ్ మా కొలీగ్స్ ఉన్నారు. ఇక్కడ కండలేరు డ్యాంలో ఉన్నాం. ఇప్పుడు కండలేరు డ్యాంలో ఇప్పుడు సిక్స్టీ టీఎంసీ నీళ్ళు ఇంపౌండ్ చేసినాము. కాకపోతే మనము ఇంతకుముందు sixty one point one five పెట్టినప్పుడు కొంచెం లీకేజ్ అది అబ్జర్వ్ చేసినాము లాస్ట్ ఇయర్స్లో. సో మనం ముందు జాగ్రత్త చర్యగా కొంచెం గేట్స్ టెస్టింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఏదన్నా అన్టువర్డ్ ఇన్సిడెంట్ వచ్చి సడన్ రెయిన్ వచ్చి ఏమన్నా డిశ్చార్జ్ పెరిగితే మనము స్పిల్వే ఓపెన్ చేయడానికి ఇప్పుడు టెస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు సడన్గా ఈరోజు మధ్యాహ్నం నుంచి క్యాచ్మెంట్లో ఎక్కువ రెయిన్ పట్టడం వలన దాదాపుగా ఇరవై తొమ్మిది వేలు డిశ్చార్జ్ వచ్చింది. దాని గురించి ఎందుకైనా మంచిదని ముందుగా గేట్స్ ఆపరేట్ చేసుకొని సిద్ధం చేసుకోవటం జరిగింది. ఇప్పుడు శాంపుల్గా ఐదు వందల క్యూసెక్లు రివర్లోకి వదలటం జరిగింది. రేపు పరిస్థితిని అంచనా వేసుకున్న తర్వాత ఏమన్నా అవసరమైతే ఇంకా గేట్లు కొంచెం ఎక్కువ పెంచేదానికి చూస్తాం. మోస్ట్లీ ఆ పరిస్థితి రాకపోవచ్చు. ఇందు మూలంగా తెలియజేయడం ఏంటంటే డౌన్ స్ట్రీమ్లో ఉండే విలేజర్స్ అందరు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండి వాగు దగ్గర అక్కడ వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. పోలీసు వారు కూడా సహకరిస్తున్నారు, డిఎస్పి ఆత్మకూరు వాళ్ళు. తర్వాత కలెక్టర్ గారు కూడా డ్యామ్కు వచ్చి వెళ్ళటం జరిగింది. దాదాపు రెండు గంటల సేపు తమ సమయాన్ని ఇక్కడ వెచ్చించారు. కాబట్టి గేట్స్ టెస్ట్ చేయటం జరిగింది. అంతకు తప్పితే ఏం ప్రమాదం అయితే ఏం లేదు, డ్యామ్ సురక్షితంగా ఉంది. సో రెండు పంటలకు నీళ్లు కావాలి కాబట్టి మేము మ్యాక్సిమం ఎంత స్టోర్ చేయగలిగితే అంత స్టోర్ చేస్తున్నాము.
స్పిల్వే కెపాసిటీ ఎంత సార్?
Fifty thousand cusecs. మనకు కొంచెం ఫారెస్ట్ సమస్య ఉన్నందువలన డిలే అయింది, అంతేగాని రెండు మూడు సంవత్సరాలు అయింది స్పిల్లే కూడా రెడీ అయ్యి.
సార్ సార్ గతంలో హైయెస్ట్ రెయిన్ఫాల్ ఎంత వచ్చింది సార్?
హైయెస్ట్ రైన్ఫాల్ మనకు forty five forty thousand sir, forty thousand cusecs వచ్చింది ఒకసారి. కాబట్టి ఇప్పుడు మనకు విత్ ఇన్ లిమిట్లోనే అంతా కలిపి ట్వంటీ నైన్ థౌజండ్స్ ఉంది. కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
ట్వంటీ ట్వంటీ రెండు వేల ఇరవై మూడులో పదమూడు టీఎంసీలు వచ్చాయని ఒక ఇది ఉంది.
ప్రజలు అంత రాలేదు, ఎనిమిది టీఎంసీలు వచ్చింది మనకు. On and average three T M C వస్తుంది క్యాచ్మెంట్ నుంచి.
ఇప్పుడు వరకు క్యాచ్మెంట్లో హైయెస్ట్ ఎంత వచ్చింది సార్?
ఈ రోజే క్యాచ్మెంట్లోకి వచ్చింది, ఇంతకుముందు ఎనిమిది టీఎంసీ ఎనిమిది టీఎంసీ
ఇప్పుడు కాదు, గతం ఎనిమిది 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 టీఎంసీలు వస్తే ఇప్పుడు డ్యామ్కి ఏం ప్రమాదం లేదా?
ఏం పర్వాలేదు, ప్రమాదం లేదు. మనకు ఇంకా ఎనిమిది టీఎంసీ క్వశ్చన్ ఉంది. కాకపోతే ముందు జాగ్రత్త చర్యగా మాత్రమే ఇది టెస్ట్ చేయటం జరిగింది తప్పితే ఏదో ప్రమాదం ఉందనే ఉద్దేశంతో టెస్ట్ చేయలేదు. మనం ముందు జాగ్రత్త చర్యగా, ఎందుకంటే కండలేరులో ఇప్పటి వరకు ఫుల్ కెపాసిటీకి ఎప్పుడు పెట్టలేదు. అంత sixty one point one five ఇప్పటి వరకు రికార్డ్ అయిన స్టోరేజీ. సో అప్పుడేదో కొంచెం లీకేజ్ అబ్జర్వ్ చేసినందువలన మనం అంతవరకు లిమిట్ చేసుకున్నాము అంతే. ఇప్పుడు కూడా సిక్స్టీ వన్ సిక్స్టీ టూ పెట్టి లిమిట్ చేసుకోవచ్చు.
సార్ ఐదు క్యూసెక్లు వదులున్నారు సార్.
ఐదు వందలు ఐదు వందల క్యూసెక్లు. It's only for testing అంతే, ట్రయల్ రన్.
sir ఇప్పుడు trial run.
అది పెట్టేశారు.
ఏమన్నా అవసరమైతే ఒకవేళ మనకు నైట్ ఉంది, రెయిన్ ఫోర్కాస్ట్ ఉంది, ఏమన్నా సడన్గా అప్పుడు మళ్ళీ గేటు మీరు చూస్తూ ఉన్నారు, ఏమన్నా ప్రాబ్లం వస్తే ఇబ్బంది అవుతుంది కదా.
అవును.
అయినా కూడా మనకు ఫ్లడ్ క్వశ్చన్ ఉంది, ఎన్ఎఫ్ క్వశ్చన్ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు గౌరవ మంత్రివర్యుల ఆదేశాల మేరకు మనము ఎంత వీలైతే అంత స్టోర్ చేయాలనేది ఇది ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే one year two years one year ఏదన్నా రెయిన్స్ తక్కువైనా కూడా మనకు డ్రింకింగ్ వాటర్ కానీ పంటలకు కానీ ఏ విధమైన ఇబ్బంది కలగకూడదు అనేది. మనకు ఈ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా కండలేరులో సఫిషియెంట్గా వాటర్ ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే నెక్స్ట్ ఇయర్ కూడా మనకు రెండు పంటలకు ఇస్తాం. ఈ సీజన్లో ఇబ్బంది ఏం లేదు.
అన్నీ పెరిగిపోయాయని
చేస్తున్నాం, అంచనాలు రూపొందించినాము. తర్వాత దీనికి డిజైన్ పారామీటర్స్ కూడా కొంచెం తగ్గినాయి, దానికి కూడా ప్రభుత్వానికి అంచనాలు పంపిస్తాం. చిల్ల చెట్లు అన్నీ కూడా చేసి ఈ డ్యామ్ను ఒక సుందరీకరణ ప్రదేశంగా, ఒక టూరిస్ట్ స్పాట్గా తీర్చిదిద్దాలనేది మా ఆశయం.
సార్, ఆ హెడ్ రెగ్యులేటర్ దగ్గర ఇటీవల ఏదో మరమ్మతులు చేశారు, లేవు లేవడం లేదు అంటున్నారు గేట్లు.
లేస్తున్నాయి, కొంచెం లీకేజ్ ఉంది. అది సెకండరీ కాంక్రీటు, మామూలుగా సెకండరీ కాంక్రీటు కొంచెం ప్రాబ్లం ఉంటుంది, అంటే తర్వాత వేస్తారు కాబట్టి అది. సో దాన్ని కూడా రెక్టిఫై చేసేదానికి మా ఇంజనీర్స్ అందరూ కూడా చర్యలు తీసుకుంటున్నారు. సిడిఓ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసినాము, వచ్చి వాళ్ళ సజెషన్స్ ఇవ్వమని. త్వరలోనే వాళ్ళ విజిట్ కూడా ఉంటుంది, అప్పుడు వాళ్ళ సూచనల మేరకు చర్యలు చేపడతాం.